హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to AB channel. నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ వీడియో అనమాట. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఈస్టర్ ముందు రోజు సమాధులన్నింటినీ చాలా నీట్గా అయితే శుభ్రం చేస్తారు. సో ఈస్టర్ రోజు మార్నింగ్ వచ్చి వాటిని అన్నిటినీ పువ్వులతో అందంగా అలంకరిస్తారు. వాటితో పాటే క్యాండిల్స్, అగరపుల్లలు అండ్ పలహారం కింద మరమరాలు అలాంటివి వాళ్ళకి నచ్చినవి ఏవో ఒకటి ఆ సమాధుల దగ్గరికి తీసుకెళ్తారనమాట. సో ఏ విధంగా డెకరేట్ చేస్తారు, ఏం చేస్తారు అనేది ఈ వీడియోలో మరికొన్ని విషయాలను అయితే తెలుసుకుందాం. సో వీడియోలోకి అయితే వచ్చింది. ఈస్టర్ రోజు మార్నింగ్ చర్చెస్ అయిపోయిన తర్వాత మాకైతే ఎర్లీ మార్నింగ్ 4కి చర్చ్ ఉంటుందన్నమాట. సో అది అయిపోయిన తర్వాత మేమైతే డైరెక్ట్గా ఇలాగా సమాధుల తోటకు వస్తాము. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇదే విధంగా జనాలు అయితే వస్తూ ఉంటారు. వాళ్ళకి తోచిన టైంలో అయితే వచ్చి సమాధులను అయితే అందంగా అలంకరించుకుంటారు. సో వారికి నచ్చినట్టుగా వాళ్ళ ప్రేమని ఆ సమాధుల మీద వ్యక్తపరుస్తూ ఉంటారు. కాసేపు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని తలుచుకుంటూ వాళ్ళ మెమరీస్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ విధంగా అయితే సెలబ్రేట్ చేసుకుంటారనమాట. మీరు చూడొచ్చు సమాధుల్ని ఎంత అందంగా అలంకరించారో పువ్వులతో. వారికి నచ్చినట్టుగా వాళ్ళ ప్రేమనైతే ఆ విధంగా వ్యక్తం చేస్తున్నారనమాట. సో ఇక్కడ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా సమాధులు అంటే ఒకప్పుడు భయం అనేది ఉండేది. సో ఇప్పుడైతే ఎవరికి ఆ భయం అయితే లేదు. చిన్నపిల్లలు కూడా నార్మల్గా వెళ్ళి వాళ్ళు ఈ సమాధులను కడగడం దగ్గర నుంచి అలంకరించడం కూడా వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. మీరు చూసారు వీడియోలో చాహనా కూడా చాలా వాళ్ళ అమ్మమ్మ తాతయ్య దగ్గరికి వెళ్ళిన ఆనందాన్ని తను ఎక్స్ప్రెస్ చేసింది అక్కడ లాస్ట్ వీడియోలో కూడా ఉంటుంది. సో మీకు నిన్న వీడియోలో లాస్ట్ ఇయర్ నేను వీడియోని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తానన్నాను. సో నిన్నైతే పెట్టలేదు డిస్క్రిప్షన్లో, ఈరోజు అయితే పెట్టాను. మీరు ఒకసారి నిన్నటి వీడియోని కూడా చెక్అవుట్ చేయండి. సో ఈ విధంగా అయితే చేస్తారనమాట. మీరు చూడొచ్చు ప్రతి ఒక్కరు వాళ్ళ సమాధుల దగ్గర ఎంతో ప్రేమగా వారి ఆప్యాయతని అక్కడైతే వ్యక్తపరుస్తూ ఉంటారు. సో నాకు కూడా అమ్మ చనిపోయేంత వరకు కూడా ఈ విధంగా ఒక పండగని ఇలా సమాధుల దగ్గర కూడా సెలబ్రేట్ చేసుకుంటారు అనే విషయం తెలీదు. ఎందుకంటే మనకి అంత అవసరం కూడా రాదు కదా. మన వాళ్ళని కోల్పోయినప్పుడే మనం మాటి మాటికి తరచూ ఆ సమాధుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటాము. అప్పుడే నాకు ఇలా ఫెస్టివల్లో ఈ విధంగా చేస్తారు ఈస్టర్ రోజున అనేది తెలిసిందనమాట. సో నాకు తెలిసిన విషయాన్ని మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది. చెప్పాను కదా నిన్న అమ్మతో పాటు లాస్ట్ ఇయర్ నాన్న కూడా చనిపోయారు. లాస్ట్ ఇయర్ అంటే ఇంకా 1 ఇయర్ కూడా కంప్లీట్ అవ్వలేదండి. ఇక్కడ అప్పుడప్పుడు న్యూస్ ఛానల్లో చూపిస్తూ ఉంటారు కదా, కుక్కలు తన యజమాని సమాధుల మీద పడుకొని ఏడుస్తాయని. నాకైతే ఆ దృశ్యం గుర్తొచ్చింది అనమాట. యాక్చువల్లీ అది యజమాని సమాధి కాకపోయి ఉండొచ్చు, జస్ట్ నార్మల్గా కూడా పడుకొని ఉండొచ్చు. నాకైతే ఆ విషయం గుర్తొచ్చింది. ఇక్కడ నేను ఒక విషయాన్ని అయితే పర్టికులర్గా గమనించాను. యాక్చువల్లీ ఇది నేను కూడా ఒకప్పుడు చేసిన దాన్నే. సో ఏంటి అది అంటే, ఈ సమాధుల్ని అందంగా అలంకరించిన తర్వాత వారికి ఇష్టమైన ఫుడ్ని పలహారంలాగా ఆ సమాధుల మీద పెడుతున్నారు చాలామంది. సో నాకేమనిపించిందంటే, అలా సమాధుల మీద పెట్టినంత మాత్రాన మన వాళ్ళు వచ్చి వాటిని ఏమీ తినలేరు కదా. సో నేను దీన్ని ఎవరిని తప్పు పట్టడానికి చెప్పట్లేదు, నాకు అనిపించింది మాత్రమే చెప్తున్నాను. సో అలా మనం వేస్ట్ చేసి ఉండే కంటే కూడా సో ఏదైతే పెట్టాలి అనుకుంటున్నామో వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటూ బయట చాలామంది గేట్ బయట కూర్చొని ఉంటారనమాట. సో లేదంటే మనం నడుచుతున్నప్పుడు వీధుల్లో కూడా కనిపిస్తుంటారు. వాళ్ళ పేరు చెప్పి వాళ్ళకి ఇస్తే కనీసం వాళ్ళకి కొంత ఆహారాన్ని పెట్టిన వాళ్ళం అవుతామేమో అని నాకు అనిపించింది. సో మీకు నచ్చితే పాటించండి, లేకపోతే లేదు. జస్ట్ నాకు అనిపించింది చెప్తున్నాను, ఎందుకంటే ఇది నాకు కూడా తెలీదు ఇలా చేయాలి అని. ఒకప్పుడు నేను కూడా అమ్మ సమాధుల మీద చెరుకు రసంతో సహా పెట్టాను. నాకు బాగా గుర్తు అనమాట. ఆవిడకి నచ్చినవి అన్నీ మామిడి పండు అని, చెరుకు రసం అని, చాలా రకాల ఐటమ్స్ అయితే నేను చనిపోయిన వెంటనే నాకు తెలియక అలా పెట్టేశాను అనమాట. సో పెట్టిన తర్వాత ఒకసారి ఒకళ్ళైతే నాకు చెప్పారు, అక్కడ పెడితే వాళ్ళు తింటారా ఏంటి, ఆ పేరు చెప్పి ఎవరికైనా ఇవ్వచ్చు కదా అని. సో అప్పుడు నాకు ఆలోచన వచ్చింది. సో ఎవరైనా చెప్తేనే కదా తెలుస్తుంది. సో మీకు నచ్చితే పాటించండి, లేదంటే లేదు, అది మీ పర్సనల్, ఓకేనా. ఇదైతే మా అమ్మగారు మా నాన్నగారు సమాధి అనమాట. మేమైతే సింపుల్గా ఇలాగైతే డెకరేట్ చేసాము. సో చాహ్నా అయితే ఫస్ట్ టైం చాలా బాధపడింది, ఎందుకంటే అమ్మమ్మ తాతయ్య వాళ్ళంటే తనకు చాలా ఇష్టం అనమాట. యాక్చువల్లీ తన వాళ్ళ దగ్గరే ఎక్కువగా పెరిగిందనమాట. సో ఆ ప్రేమనంతా తలుచుకుని కాసేపు అయితే చాలా బాధపడింది. నిన్న మీకు చెప్పాను ఒక సమాధి మీద రెండు ఫోటోలు ఎందుకు పెట్టాము అనేది చెప్తానని. సో ఎలాగో సందర్భం వచ్చింది కాబట్టి నేను నెక్స్ట్ త్వరలోనే ఈ వీడియోని కూడా చేసి మీకు చూపించబోతున్నాను. సో దాని గురించి వివరించబోతున్నాను. సో ఈ వీడియోని నేను ఎప్పటి నుంచో పెట్టాలని కూడా అనుకున్నాను, బట్ నేను పెట్టలేకపోయాను, ఆ సమయం సందర్భం అయితే రాలేదు. సో ఇప్పుడు కంటిన్యూషన్ వీడియోలు వస్తున్నాయి కాబట్టి దీని గురించి ఈ మధ్యలోనే నేను అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో అందులోనే నేను యూట్యూబ్ ఎందుకు ఓపెన్ చేయాల్సి వచ్చింది అనే విషయాన్ని కూడా నేను ఈ నెక్స్ట్ వచ్చే వీడియోల్లో నేను చెప్పబోతున్నాను. సో తప్పకుండా చూడండి. ఈ వీడియో కొంచెం లెంగ్దీగానే ఉంటుంది, మీకు ఇంట్రెస్ట్ ఉన్నంత వరకు చూడండి. నేనైతే ఎలాంటి బలవంతం చేయను. అండ్ అలాగే నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, ఇలాంటివి కూడా ఏం చెప్పను. ఒకటే మాట చెప్తున్నాను, మన ఆత్మీయుల్ని మనం కోల్పోకముందే వాళ్ళ ప్రేమని మనం అర్థం చేసుకొని వాళ్ళని ఇక్కడ ఉన్నప్పుడే ప్రేమించండి. కోపాలు తాపాలు ఎప్పుడూ ఉండే, పగలు అన్నీ ఉంటాయి ఈ లోకంలో. సో వాటన్నిటిని పక్కన పెట్టి వాళ్ళు ఉన్నప్పుడే ప్రేమించండి. Thanks for watching.